వాలంటీర్ల వేతనం పెంచుతామంటూ టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి పేర్ని నాని కూడా కౌంటర్ ఇచ్చారు. సేవ కోసం పనిచేసే వాలంటీర్లు చంద్రబాబు గాలానికి పడరన్నారు. నిన్నటి వరకు వాలంటీర్లపై ఆరోపణలు చేసి ఇప్పుడు ఓట్ల కోసం జీతం పెంచుతామంటూ బూటకపు హామీలు ఇస్తున్నారని ఫైర్ అయ్యారు పేర్ని నాని.
కొత్తగా వాలంటీర్లకు కూడా గెలేసే అంటే గేలం వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. గేలానికి ఎర్రేం పెడుతున్నాడు అంటే వాలంటీర్లకి నా ప్రభుత్వం రాగానే 10,000 రూపాయలు ఆనరోరియం చేస్తాను, 5,000 రూపాయలు అని చెప్పి. ఎవరయ్యా ఈ చంద్రబాబు నాయుడు 10,000 రూపాయలు చేస్తానన్నదంటే ఈ క్షోభంతా మర్చిపోయారని మీరు అనుకుంటున్నారా? రెండవది, వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు ఏర్పాటైనటువంటి వాలంటీర్ల వ్యవస్థ పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా సేవా తత్పరతతోనే మాత్రమే వీళ్ళు ఈ పనిలోకి వచ్చారు తప్పితే జీతం కోసం, డబ్బుల కోసం కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నువ్వు లేకపోతే మీ దత్తపుత్రుడు లేకపోతే ఇంకొకళ్ళు డబ్బులకు అమ్ముడు పోతారేమో కానీ వాళ్ళ వాలంటీర్లు అనేవాళ్ళు డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. వాలంటీర్లు నిస్వార్థంగా లేకపోతే 5,000 రూపాయలకి ఎవరన్నా పనిచేస్తారా నెల మొత్తం? వాళ్ళు గౌరవ వేతనం అది.